మామూలుగా ఒక ఇల్లు కొనుక్కున్నప్పుడు లేదంటే ఒక గృహ నిర్మాణం చేసుకున్నప్పుడు మనకు అంత లిక్విడ్ క్యాష్ ఉండదు.
అవును,
సగం మన ఇంటి నుండి పెట్టుకుంటాం, సగం లోన్ తీసుకుంటాం. లోన్ తీసుకొని మళ్ళీ అది ఒక కష్టం. ఆ లోన్ మనం తీర్చే వరకు ఆ ఇల్లు మనది కాదన్నట్టు లెక్క. సో ఆ ఇంటిని హ్యాపీగా కొద్ది రోజులు నివాసం ఉన్నాక మళ్ళీ ఒక ఆర్థిక సమస్యలు, మానసిక ఇబ్బందులు, లేదంటే ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకంటారు అసలు?
అంటేనమ్మా ఆర్థికమైన బాధలు, మానసికమైన బాధలు మనకెందుకు వస్తాయి అంటే ఒక సమస్య ఇంకొక సమస్యను తీసుకొస్తుంది. గృహము కూడా మనిషి లాంటిదే. ప్రతి గృహానికి ప్రాణప్రతిష్ఠ చేయడము జరుగుతుంది. గృహానికి మనిషికి ఎలా అందమైన ఒక రూపం ఉంటుంది, అందులో మనం ఉంటాము. మన శరీరంలో అండి మనకు ఆర్గానిక్స్ ఎలా ఉందో, మన గృహంలో ఉన్న ప్రధాన ఆర్గానిక్స్ ఎవరంటే మనము, మన కుటుంబం, మన ఫ్యామిలీ అన్నమాట. మనకు ఆరోగ్యం బాగలేనప్పుడు మన ఆర్గానిక్స్ ఎలా బాధపడుతూ ఉంటుందో, గృహానికి కూడా ఒక ఆరోగ్యం బాగా లేనప్పుడు అంటే vastu దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు అందులో ఉన్న మనము, మన కుటుంబం, మన పిల్లలు ఆ ఇబ్బందిని గురి కావాల్సిందే. ఇప్పుడు ఉదాహరణకమ్మ, ఒక లోన్ తీసుకుంటాము, ఒక ఇల్లు కట్టుకుంటాము. కట్టుకున్న ఒక 10 yearsలో లోను తీర్చుకోలేకపోతాము, ఇల్లు అమ్ముకునే స్థాయిలో వచ్చేస్తాం. సరే, ఇల్లు అమ్ముకుని బయటపడదామంటే ఈ లోపల అనారోగ్య సమస్యలతో ఇల్లు ఒళ్ళు గుల్ల గుల్ల అయిపోతాయమ్మా కొంతమంది ఇండ్లలో. నేను అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటాను vastu దోషాలు ఏమని పీడిస్తూ ఉన్నాయి అని. అంటే ప్రధానంగా అమ్మ ప్రతి ఒక్కరు కూడా ఈశాన్యం ఏంటంటే తగ్గి ఉండకూడదు, ఇది ప్రధానంగా చూసుకోవాలి. ఈశాన్యం పెరగాలని మనం చూస్తాం. మనకు ఈశాన్యం అంటే రెండు రకాలు ఉంటుందమ్మా. ఒకటి ఏంటిదంటే మనకు ప్లింత్ ఏరియాకు ఒక ఈశాన్యం, మనము నిర్మాణం చేసుకునే ఒక ఈశాన్యం అమ్మ. అక్కడ ఏంటంటే మనం భూమి పూజ చేసుకుంటాం, శంకుస్థాపన చేసుకుంటాం, ఇంటికి జీవం పోసుకుంటాం. అదేవిధంగా మనకు ప్రాకారానికి ఒక ఈశాన్యం ఉంటుందమ్మా. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, చాలామంది ఏం చేస్తారంటే పార్కింగ్ కోసం ఈశాన్యాన్ని హాఫ్ కట్ చేస్తూ ఉంటారు. ఎన్నో ఇండ్లకు చేస్తుంటారు, చిన్న స్థలాలు కొనుక్కుంటారు, గేట్ ఎదురుగా పార్కింగ్ కోసం వదిలేస్తుంటారు. శాస్త్రం ఏమంటుంది, సింహద్వారం ఎక్కడ ఉండాలి అంటే తూర్పు ఈశాన్యంలో ఉండాలి పర్ఫెక్ట్గా, ఉత్తర ఈశాన్యంలో ఉండాలి, దక్షిణ ఆగ్నేయంలో ఉండాలి, లేదంటే పశ్చిమ వాయుంలో సింహద్వారం అంటే నాలుగు దిక్కులు ప్రధానమైనది కదా. అలా కాకుండా ఇప్పుడు ఉత్తరం స్థలం ఉన్నది, వీళ్ళు ఏం చేస్తారు అంటే ఎల్ టైప్లో కట్ చేసేస్తారమ్మా. ఇటు ఆగ్నేయం పెరిగి ఉంటుంది, ఇటు వాయుం పెరిగి ఉంటుంది, ఈశాన్యం కట్ అయి ఉంటుంది. ఇంకా చాలామంది అక్కడ ఫిల్లర్, ఈశాన్యంలో ఫిల్లర్ చేసి ఆ ఈశాన్యం కోణం ఉంటుందమ్మా, ఆ కోణాన్ని కూడా రౌండ్ చేసేస్తారు, రౌండ్గా చేసేసి ఫిల్లర్, రౌండ్ ఫిల్లర్ పెట్టేస్తారు. మిగతా మూడు కోణాలు ఎవరికి తగలకుండా రౌండ్ చేసుకోవచ్చు, కానీ ఈశాన్యం అనే ఒక కోణాన్ని రౌండ్ చేయకూడదు. ఆ కోణాన్ని చాలా భద్రంగా ఈశాన్యం పర్ఫెక్ట్ చూపించే విధంగా చేసుకోవాలి.
అలా ఎప్పుడైతే రౌండ్ ఫిల్లర్లు పెడతామో మన ఆర్థిక అభివృద్ధి మొత్తం తుడుచుకుపోతుంది. అదేవిధంగా ఈశాన్య లోపం అంటేనమ్మా కొన్ని వందల రకాల దోషాలు ఉంటాయి, ఒక దోషం కాదమ్మా. ఈశాన్యంలో సెప్టిక్ ట్యాంక్ ఉండకూడదు, ఈ పూర్తి ఈశాన్యంలో గేటుగా ఏర్పాటు చేసుకోకూడదమ్మా. అక్కడ మొత్తం లేకుండా గేట్ పెట్టేస్తారు. నేను చూస్తున్నాను ఈ మధ్య కాలంలో, నేను మన జంట నగరంలో చూశాను. వెళ్తూ ఒక రోడ్డు వెళ్తూ నా మిత్రుడితో మాట్లాడాను, చూడండి ఇల్లు ఎంత మంచి కట్టుకున్నారు, తూర్పు రోడ్డు ఉత్తరం రోడ్డు ఉన్నది, కానీ అందరు చూస్తే వాళ్లకు చాలా డబ్బు ధనము బాగా ఉందని అనుకుంటారు. కానీ వాళ్ళు చేస్తారు పూర్తి ఈశాన్యంలో ఫిల్లర్ వేసి అటు ఇటు గేట్ పెట్టేస్తారు, ఎక్కడ మొత్తం లేకుండా. వాళ్ళకు మంచి మంచి కార్లు ఉంటాయి, కానీ పెట్రోల్కి చాలా అంటే డీజిల్కి కూడా ఇబ్బంది అవుతుంది, ఆర్థిక ఇబ్బందులు అని నేను మాట్లాడుకుంటూ వెళ్ళాను. అలాగనే ఈ ఇల్లు ఎప్పటికైనా నేను చూస్తాను అనుకుని వెళ్తే ఆ భగవంతుడి వల్ల వాళ్ళ ఇంటికి పోయి చూస్తే ఇదే మాట చెప్తే అదే వాళ్ళకి ఇబ్బంది జరిగి ఉన్నది. అందుకేనమ్మా మనకు అన్ని సౌకర్యాలు ఉంటాయి, ఇల్లు కట్టుకుంటాం, కరెంటు బిల్లు కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు సమాజంలో. ఎందుకు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటున్నామని మనం చూస్తే అక్కడ ఉత్తర ఈశాన్యంలో దోషాలు బాగా భయంకరంగా ఉంటాయి. అందుకేనమ్మా మన శరీరంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేనప్పుడు మనం ఎలా ఉంటాము, అలాగే గృహం కూడా సక్రమమైన ఒక రూపంతో నిర్మాణము జరగాలి. ఎక్కడైతే వాస్తు దోషాలతో నిర్మాణం జరిగినప్పుడు ఆ ఇంట్లో ఎన్ని బాధలు ఉంటాయి, చెప్పలేని బాధలు ఉంటాయి. అందుకేనమ్మా ఒక గృహం రోడ్డు కంటే ఎప్పుడు డౌన్ ఉండకూడదు, తూర్పు ఉత్తర ఇండ్ల కంటే ఎప్పుడు కూడా డౌన్ ఉండకూడదు. కనీసం వాళ్ళకంటే ఒక అర అంగుళం ఒక అంగుళమైన ఎత్తులో ఉండాలి. అలా లేనప్పుడు కూడా కుబేర స్థానం అంటే ఉత్తరం స్థానంలో, ఉత్తరంలో మనకు పెద్ద ఇల్లు కట్టేస్తారు, కానీ మన ఇల్లు వాళ్ళకంటే డౌన్ అయిపోయింది. 7 to 8 yearsలో మనం చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఏమి లేని వాళ్ళు అయిపోతూ ఉంటాం. ఇది నా ప్రాక్టికల్ లైఫ్లో 20 సంవత్సరాలు నేను చూస్తున్నానమ్మా, ఎంతో మంది నష్టపోయారు. మరి ఇలా ఉందని బాధపడాల్సిన అవసరం లేదమ్మా, ప్రతి దోషాన్ని నివారించుకోవచ్చు. అంటే బాగా బయట మనం చెప్తున్నాం భయంకరమైన ఎండ ఉంటుందమ్మా, ఇంట్లో ఒక ఏసీ ఏర్పాటు చేసుకుంటే రెమెడీ అవుతుందా కాదా?
అవును,
అలాగనే మనం కొన్ని దోషాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అష్టదిగ్బంధన అనే ఒక కార్యంతో మనం కంట్రోల్ అనేది చేసుకోవచ్చమ్మా.
చేసుకోవచ్చు.
అలాగే చాలామంది చాలా పెద్ద ఇల్లు ఉంటుంది, కానీ ఉత్తరవాయవ్య వీధి పోటు ఉంటుందమ్మా. అసలు ఆ ఉత్తరవాయవ్య వీధి పోటుతో భార్యాభర్తల మధ్యలో గొడవలు, సఖ్యత లేకపోవడము, నేను ఇంట్లో ఉండనని చెప్పేసి ఇల్లు వదిలేసి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోవడము, పిల్లలు, ఇవన్నీ ఎన్ని బాధలు ఉంటాయంటే ప్రాక్టికల్గా చూస్తుంటాను. ఎందుకు మీరు ఎందుకు ఇంత బాధపడాల్సిన అవసరం, నేనున్నాను. ఎందుకు అంటే ఆ దోషాన్ని కంట్రోల్ చేస్తాను, బిల్డింగ్ ఎక్కడ కట్ చేయకుండా, ఆ పోటు మన మీదికి రాకుండా నేను కంట్రోల్ చేస్తాను. ఎందుకంటే ఆ భగవంతుడు ఆ శక్తి ఇచ్చారు. చాలా సింపుల్గా చేసిన తర్వాత మీరు చూడండి ఎంత అద్భుతమైన ఫలితాలు ఉన్నాయో కూడా నేను చెప్తూ ఉంటానమ్మా. అందుకని మనం ఎప్పుడు కూడా వాస్తు దోషాలు పీడిస్తున్నాయి అనేది గమనించాలమ్మా. ఎందుకంటే ఎలా గమనించాలి? ఇప్పుడు మనకు చిన్న చిన్న ఇప్పుడు జ్వరము, జలుబు, దగ్గు అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది.
కామన్గా
వాతావరణ ప్రభావం వల్ల వస్తాయి. వచ్చి అప్పుడప్పుడు వచ్చిపోతే అది పెద్ద సమస్య కాదు. కానీ పదే పదే అనారోగ్య సమస్యలు, ఇప్పుడు కుటుంబంలో ఉదాహరణకు నలుగురు ఉంటారమ్మా. బాబుకు ఒక పెద్ద ఇబ్బంది జరిగింది, ఆ తర్వాత తండ్రికి జరిగింది, ఆ తర్వాత తల్లికి జరిగింది. ఇలా జరుగుతుంది అంటే అక్కడ వాస్తు దోషాలు పీడిస్తున్నాయని అర్థం అనమాట.
అర్థం చేసుకోవాలి.
అప్పుడు మనం ఏం చేయాలి? వాస్తు నిపుణులను తీసుకెళ్ళి జస్ట్ ఒకసారి చూపించుకోవాలి. మనం అమ్మేసుకోవాలన్నా ఉంచాలన్నా సైట్ ఏదో ఒక సలహా తీసుకొని కంట్రోల్ చేసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది కదా, ఇల్లు ఒళ్ళు గుల్ల కాకుండా ఉంటుంది కదా. అందుకేనమ్మా నేనేమంటానంటే ఎంత కఠినమైన దోషాలు మీకు పీడిస్తున్నాయా మీరు బాధపడకండి, నేనున్నాను, కంట్రోల్ చేస్తాను. ఎందుకంటే ఆ శక్తి బాబా ఇచ్చాడు, షిరిడి సాయినాథుడు ఇచ్చాడు. ఇప్పటికి కొన్ని వేల ఇండ్లకు కంట్రోల్ చేశాం, చాలా బాగున్నారు. అందుకేనమ్మా వాస్తు దోషాలు ఉన్నాయని ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
లేదు.
వాస్తు దోషాలంటే సముద్రం అంత దోషాలు ఉన్నాయండి, సామాన్యంగా లేవు అనమాట. ఒక్కొక్క ప్రతి దోషాన్ని కూడా ఇంద్రియ శక్తితో మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే, మామూలుగా మన ఆఫీస్ నుంచి అసలు ఇచ్చే మన సర్వీసెస్ ఏమేమి ఉన్నాయి, అసలు ఎలా అందిస్తున్నారు గురువుగారు?
కొన్ని అంటే సర్వీసెస్ అమ్మా, ఒకటి మన సాయి వాస్తు ఆఫీస్ నుండి ఇచ్చే సర్వీస్ ఏంటంటే స్థలాన్ని చూడడము ప్రధానంగా, డిజైన్స్ ఇవ్వడం అమ్మ, vastu designs and architect designs ఇవ్వడం వాస్తు పరంగా. ఇది దాదాపు అంటే మన దేశవ్యాప్తంగా కూడా ఇస్తున్నామమ్మ.
ఓకే.
వాళ్ళ మెజర్మెంట్స్, లేఅవుట్ మ్యాప్ చూసేసి చక్కటి వాస్తుపరంగా డిజైన్స్, వాళ్ళకి ఏం కావాలి అంటే డబుల్ బెడ్రూమా, త్రిబుల్ బెడ్రూమా, ఇట్లా ఏం కావాలంటే ఫ్యాక్టరీస్ కానీ, వైద్యశాలలు కానీ, పరిశ్రమలు, పెద్ద పెద్ద భారీ పరిశ్రమలు అంటే చిన్న తరహా నుండి భారీ పరిశ్రమలు. సంగారెడ్డిలో ఒక భారీ పరిశ్రమకు 2 years నేనే వర్క్ చేశాను. ఇవాళ టాప్ 10లో ఉంది ఆ కంపెనీ అనమాట. మేము వాస్తు విషయం గ్రంథంలో దాని ఫోటో కూడా బ్యాక్ పెట్టాము.
ఓకే.
ఎందుకంటానంటేనమ్మా మేము అందించే సర్వీస్లో ప్రధానంగా ఏంటంటేనమ్మా వాస్తు దోషాలతో ఇబ్బంది పడే వాళ్ళకి, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళకి మన దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా సర్వీస్ చేస్తున్నాము.